MARKETMADDY. ఈరోజు మార్కెట్ డౌన్లో క్లోజ్ అయింది. యాక్చువల్లీ థర్టీ ఫస్ట్ కల్లా మనం ఆల్ టైమ్ హై ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, కానీ ఈరోజు కరెక్ట్గా వచ్చి twenty five thousand nine fifty two దగ్గర ఆల్మోస్ట్ క్లోజ్ అయింది. సో రేపు ట్రేడింగ్, రేపు actually Nifty, bank Nifty and all stocks monthly expiry కాబట్టి రేపు సింపుల్గా ఉంటుంది మనకి ట్రేడింగ్ చేసుకునే దానికి. Twenty five thousand nine fifty two cross or break అంతే క్వశ్చన్ వస్తుంది. Twenty five thousand nine fifty two కానీ క్రాస్ అయితే మళ్ళీ అది twenty five thousand fifty two వరకు వెళ్తుంది. అక్కడ నుంచి కూడా క్రాస్ అయితే twenty five thousand one fifty two వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి రేపు ఓపెన్ అయిన తర్వాత వాచ్ చేసుకోండి, twenty five thousand nine fifty two. తర్వాత ఈరోజు GOLD SILVER గురించి నేను మీకు నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అది ఏం ఎక్స్ప్లెయిన్ చేశానని చెప్పని నేను ఇక్కడ వీడియో ఆడియో పెట్టినాను చూడండి, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసాను ట్రై చేస్తాను. ఆల్రెడీ నేను మీకు one lakh ninety five thousand silver ఉన్నప్పుడు మీకు చెప్పాను, దానిపైన ఉంటే మీకు అప్ ట్రెండ్ ఉంటుందని చెప్పని. One lakh thirty three thousand five twenty gold పైన ఉంటే అప్ ట్రెండ్ ఉంటుందని చెప్పని. ఇప్పుడు ఇది ఎప్పటి వరకు పెరుగుతూ ఉంటాయి, ఇంక అట్నే కంటిన్యూస్గా పెరుగుతూనే ఉంటాయా, ఇంక ఆగవా అని చెప్పిన మీకు ఎవరికైనా డౌట్ ఇప్పుడు అదే వస్తుంది. లేదంటే అది మూడు లక్షలు వెళ్ళిపోతుందా, నాలుగు లక్షలు వెళ్ళిపోతుందా, ఇలా చెప్పేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి. సో అసలు అది అట్నే కంటిన్యూ అవుతుందా లేదంటే ఎక్కడైనా బ్రేక్ పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందా ఈ SILVER కి దీనికని అందరికీ వచ్చే డౌట్ అదే వస్తుంది. కానీ ఇప్పుడు అవి ట్రేడ్ చేసే కండిషన్ లేవు, ఆల్ టైమ్ హైలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒకటే ఒకటి చెప్తాను, SILVER GOLD కి సంబంధించింది. SILVER రెండు లక్షల నలభై మూడు వేలు, ఇది ఒక ఈ ఈ ఫిగర్ నోట్ చేసి పెట్టుకోండి మీరు. Two lakh forty three thousand three eighty eight అంటే రెండు లక్షల నలభై మూడు వేలు ఆ ఫిగర్ నోట్ చేసి పెట్టుకోండి. అక్కడికి కానీ టచ్ అయిన తర్వాత మాత్రం పొరపాటున కూడా దాన్ని మళ్ళీ కొనకండి, ఎందుకంటే అక్కడి నుంచి గ్యారంటీగా రెండు లక్షల పదిహేడు వేలకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే నియర్లీ ఒక ముప్పై వేల రూపాయలు అక్కడి నుంచి ఫర్దర్ కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి అయితే GOLD నోట్ చేసి పెట్టుకోండి. తర్వాత GOLD కానీ తీసుకుంటే మీరు one lakh forty five thousand seven thirty four ఈ ఈ లెవెల్ నోట్ చేసి పెట్టుకోండి. One lakh forty five thousand దాటకుండా కానీ రివర్స్గా వస్తుంటే ఆ రేపు మార్నింగే by any chance one lakh thirty six thousand కానీ బ్రేక్ కానీ అయితే దానికన్నా కానీ అంటే one lakh thirty six thousand six hundred అంత ఉంది లెవెల్ ఇక్కడ, అది కానీ బ్రేక్ కానీ అయితే మళ్ళీ మీకు వన్ ల్యాక్ థర్టీ త్రీకి వెళ్ళేది, అక్కడ నుంచి వన్ ల్యాక్ థర్టీ కూడా వెళ్ళొచ్చేమో, ఒకసారి చెక్ చేసుకోండి. Gold one lakh thirty six thousand six thirty four దీని పైన ఉంటే వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళిపోతుంది. SILVER ఇప్పుడున్న కండిషన్లో చూసుకుంటే one lakh forty three thousand sorry two lakh forty three thousand three eighty eight అక్కడ వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది వెళ్తుందా లేదా రేపు ఒకసారి చెక్ చేసుకోండి. అది టచ్ అయితే మాత్రం రివర్సల్ అయితే కంపల్సరీ జరుగుతుంది. Up to two lakh seventeen thousand వరకు జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి వాచ్ చేసుకోండి. ఈ ఫార్టీ త్రీ థౌసండ్ దగ్గర కానీ SILVER కానీ టచ్ అయిందంటే అక్కడ నుంచి భారీ ఫాల్ ఉంటుంది, నియర్లీ థర్టీ థౌసండ్ రూపీస్ వరకు ఫాల్ ఉంటుందని చెప్పి చెప్పాను. ఈరోజు day high is silver day high is two lakh fifty four thousand వరకు ఉంటే అక్కడ నుంచి కింద పడి ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది రెండు లక్షల ఇరవై నాలుగు వేల దగ్గర ట్రేడ్ అవుతున్నది. డైరెక్ట్గా ముప్పై వేల రూపాయలు పడింది ఈరోజు డే హై నుంచి కానీ కరెక్ట్గా చెక్ చేసుకుంటే.
ఈరోజు ఎవరైతే కొనుక్కొని ఉంటారో పొద్దున దాన్ని ఓపెనింగ్ అప్ ఉన్నది కదా, చాలాసేపు అప్ ఉన్నది, ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు అది two lakh forty five thousand two lakh fifty thousand దగ్గర ట్రేడ్ అవుతుంది. ఆ టైంలో ఎవరైతే కొనుక్కొని ఉంటారో వాళ్ళు నిజంగా ఈరోజు బాగా బాధపడి ఉంటారు. ఎందుకంటే అది ఫాల్ వాజ్ సో సివియర్, సడన్గా ఫాల్, సడన్గా హార్డ్లీ పదిహేను నిమిషాల్లో అది ప్లస్ సెవెన్ థౌసండ్ ఉండేది కాస్త డైరెక్ట్గా మైనస్ ఫైవ్ థౌసండ్కి వచ్చేసింది ఒక థర్టీ మినిట్స్లో. అక్కడి నుంచి almost minus fifteen thousand trade అవుతున్నది ఇప్పుడు. సో రేపు ఎలా ఉంటుందనే దానికి SILVER వాటిని కానీ చూసుకుంటే మీరు అది అప్ ట్రెండ్ అయిపోయిందా SILVER కి కాలేదా అని చెప్పంటే అప్ ట్రెండ్ అయితే కాలేదు, అది ఇంకా అప్ ట్రెండ్లోనే ఉన్నాయి GOLD అండ్ SILVER. ఈరోజు మన త్రీ ఇండస్ట్రీస్ క్లోజ్ అయింది. NIFTY క్లోజ్ అయింది మీకు మైనస్ హండ్రెడ్ పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. Bank Nifty minus seventy two points strong ఉంది, ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అప్లో ఉంది కాబట్టి స్ట్రాంగ్ ఉంది. అండ్ సెన్సెక్స్ క్లోజ్ అయింది మీకు minus three forty five points డౌన్లో క్లోజ్ అయింది. అంటే సెన్సెక్స్ అండ్ NIFTY రెండు వీక్ ఎందుకున్నాయంటే I C I C I bank, Reliance, Infy, T C S almost అన్ని స్టాక్స్ డౌన్ ఉన్నాయి కాబట్టి అవి వీక్గా ఉంది. సో ఇక్కడ మీరు చూస్తున్నది మీరు Nifty and bank Nifty chart చూస్తున్నారు చూడండి. మీరు ఈరోజు స్లోగా ఫాల్, అంటే ఎస్పెషల్లీ NIFTY లో అయితే గ్రాడ్యువల్గా ఫాలో అవుతూ వచ్చింది కంటిన్యూస్గా, సెన్సెక్స్లో కూడా అలానే వచ్చింది. కానీ బ్యాంక్ NIFTY లో ఏంటంటే అది ఒక స్టేజ్ వరకు కింద పడేది, ఒక లో వన్ వరకు వచ్చి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఆల్మోస్ట్ ఓపెన్ దగ్గర క్లోజ్ అయింది. సో ఇప్పుడు యూఎస్ మార్కెట్స్ కానీ ఒకసారి చెక్ చేసుకుంటే మనకి యూఎస్ మార్కెట్స్లో మీకు డౌన్లో ట్రేడ్ అవుతున్నాయి. ఇప్పుడు ఆల్ the three indices డౌన్లో ట్రేడ్ అవుతున్నాయి. అవి ఫర్దర్ కిందకి వెళ్తాయా లేదంటే రికవర్ అవుతుందని అనుకుంటున్నాను. ఒక విధంగా ఈ ఈ ఇట్లా నైట్ టైం కానీ మనకు కానీ ఈ టైప్లో ఉంటే రేపు మార్నింగ్ ఫ్యూచర్స్ అప్లో ఉంటాయి. ఫ్యూచర్స్ అప్లో ఉందంటే that is good for Asian markets and మన ఇండియన్ మార్కెట్స్ కూడా అప్ మంచిదే అవుతుంది. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాలో nine thousand three hundred and forty one contracts వాళ్ళు బై సైడ్ యాడ్ చేశారు. Two thousand five hundred and twelve contract two five one two contracts వాళ్ళు సెల్ సైడ్ యాడ్ చేస్తున్నారు. ఇప్పుడు వన్ is to six రేషియోలో ఉన్నారు. బై సైడ్ మళ్ళీ యాడ్ అయినారంటే most probably Nifty expiry, bank Nifty monthly expiry కాబట్టి చాలా స్టాక్స్ కూడా డిస్కౌంట్లో లేదంటే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎస్పెషల్లీ NIFTY కానీ BANKNIFTY కానీ హెవీ వెయిట్స్ కానీ especially stocks like I C I C I bank ఇటువంటివి రిక అంటే షార్ట్ కవరింగ్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి రేపు ఓపెన్ అవ్వగానే వెంటనే దాని దగ్గరికి వెళ్ళకుండా జస్ట్ వెయిట్ చేయండి. బౌన్స్ బ్యాక్ అయ్యేదానికి చాలా పాసిబిలిటీ చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనకి ఆప్షన్స్ ఎఫ్ఐఎస్ తీసుకుంటే మీకు వాళ్ళు ఒక డెబ్బై ఒక వేల కాంట్రాక్ట్స్ బైలో యాడ్ చేశారు, సెవెంటీ ఫైవ్ కాంట్రాక్ట్స్ డిఐఎస్ తీసుకుంటే వీళ్ళు ఫ్యూచర్స్ ఐదు వేల నూట డెబ్బై నాలుగు కాంట్రాక్ట్స్ బై సైడ్ యాడ్ చేశారు. తర్వాత one thousand four hundred forty two contracts sell side add చేశారు. బ్రోకర్స్ తీసుకుంటే three thousand nine hundred ninety five contracts వీళ్ళు బై సైడ్ యాడ్ చేశారు. Sell side one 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 six one contract sell side add చేశారు. Clients six thousand one six one seven eight contracts ఫ్యూచర్స్లో add చేశారు. బై సైడ్ వచ్చే సెల్ సైడ్ వచ్చేది three thousand forty three contracts వాళ్ళు షార్ట్ కవరింగ్ చేసుకున్నారు futures side. So option side తీసుకుంటే మీకు బ్రోకర్స్ వచ్చేది two point six two lakh contracts వాళ్ళు బై సైడ్ యాడ్ చేశారు. Two point four three lakh contracts వాళ్ళు సెల్ సైడ్ యాడ్ చేశారు. అదే క్లయింట్స్ కానీ తీసుకుంటే క్లయింట్స్ అంటే రీటైలర్స్ వాళ్ళు ఐదు లక్షల డెబ్బై నాలుగు కాంట్రాక్ట్స్ వాళ్ళు బై సైడ్ యాడ్ చేశారు. ఐదు లక్షల ఎనభై ఐదు వేల కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల్ సైడ్ యాడ్ చేస్తున్నారు. ఓవరాల్గా ఇది ఇప్పుడు ఈ కండిషన్ కానీ తీస్తుంటే ఎఫ్ఐఎస్ కూడా వాళ్ళు సెల్ సైడ్ పర్టికులర్గా లేరు, వాళ్ళు బై సైడే ఉన్నారు. డిఐఎస్ అందరూ almost futures buy side add చేస్తున్నారంటే మోస్ట్ ప్రాబ్లీ రేపటి నుంచి రేపు ఎల్లుండి ఏమైనా మార్కెట్ అప్ వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. Two five nine five two ఇది బ్రేక్ కానంత వరకు ఇది అప్ ట్రెండ్లోనే ఉంటుంది మార్కెట్. అది అప్ ట్రెండ్లో ఉండేందుకు భారీగా అప్కి వెళ్ళే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. రేపు కానీ కానీ బ్రేక్ అయిందంటే మాత్రం two five nine five two కానీ బ్రేక్ అయిందంటే కొద్దిసేపు వెయిట్ చేయండి. Then ఒక ఒక డెబ్బై ఎనభై పాయింట్ల కిందకి వెళ్ళిన తర్వాత twenty five thousand eight eighty three అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఏమైనా బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. But two five nine five two అంత ఈజీగా బ్రేక్ కాదని నేను అనుకుంటున్నాను. ఒకసారి చెక్ చేసుకోండి రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందని చెప్పారు. సిక్స్ సెన్సెక్స్ లెవెల్ వాచ్ చేయాలి. And fifty nine thousand zero zero eight bank NIFTY కి మూడు లెవెల్స్ యాడ్ చేయ వాచ్ చేయండి. Main two five nine five two ఇది యాడ్ చే ఇది వాచ్ చేయండి రేపు. ఇది కానీ దీని కానీ దాటిందంటే మాత్రం చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోద్ది. Nearly subscribe to us if you're happy with us. మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. మీకు మా లెవెల్స్ ఏమాత్రం యూస్ఫుల్ అని అనిపించినా సరే మీరు తప్పకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్.